Hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం డిఎస్సికి సంబంధించి సో Call Letters గురించి కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో ఆల్రెడీ మనం మార్నింగ్ అయితే దీనికి సంబంధించి డిస్కస్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో ఈరోజు డిఎస్సికి సంబంధించి Call Letters అయితే అభ్యర్థులకు అయితే రిలీజ్ చేశామని చెప్పేసి, సో అంటే వన్ is to one ratio ప్రకారంగా ఒక పోస్ట్కి ఒక అభ్యర్థి చొప్పున అయితే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి Call Letters అయితే పంపిస్తారు. సో Call Letters మీనింగ్ ఏంటంటే, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పలానా టైంకి పలానా డేట్కి అయితే మీరు హాజరు కావాల్సి ఉంటుంది. అక్కడ లొకేషన్ కూడా మెన్షన్ చేశారు. సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మీరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే హాజరైతే కావాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి కూడా ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలో కూడా మన ఛానల్లో దానికి సంబంధించి మనమైతే చెప్పడమే జరిగింది. చెక్ లిస్ట్ అయితే ఒకటి మన వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో చెక్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని ముందుగా పెట్టేసి, సో దాంట్లో డీటెయిల్స్ అనేది ఫిల్ చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి మీరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే సో అక్కడ వెళ్ళి చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు నైట్ వరకు అన్నీ కూడా రిజల్ట్స్, ఇప్పుడు మన ఫైనల్ రిజల్ట్స్ చూడొచ్చు. సో మెరిట్ లిస్ట్ కూడా దాదాపు పదిన్నర నుంచి పదకొండు పది గంటల మధ్యలో అయితే రావడం అనేది జరిగింది కదా. సో ఈ కాల్ లెటర్కి సంబంధించి కూడా అదే సమయంలో వస్తాయని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. సో మేబీ అదే టైంలో రావచ్చు. కొంతమందికి అంటే ఎస్ఎంఎస్, ఇప్పుడు కాల్ లెటర్స్కి ఎస్ఎంఎస్ రూపంలో అదేవిధంగా ఈమెయిల్స్ కూడా అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో కాంటాక్ట్ అయితే చేస్తారు. ఆ విధంగా మీరు సో తెలుసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అండ్ అన్ని డాక్యుమెంట్స్ కూడా పక్కాగా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకోండి. ఎక్కువ సమయం అయితే లేదు. సో ఎల్లుండి నుంచి సారీ రేపటి నుంచి దీనికి సంబంధించి సో వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది కాబట్టి సో తప్పకుండా ప్రతి ఒక్కరూ అన్నీ కూడా సిద్ధమైతే చేసి పెట్టుకోండి గైస్, ఓకేనా. సో అందరికీ కంగ్రాచులేషన్స్. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.